Only believe. Lord, I believe. My Lord, I believe. And all things are possible. My Lord, I believe. My Jesus is here. My Jesus is here. And all things are possible. My Jesus is here. My Jesus is here. My Jesus is here. And all things are possible. My Jesus is here. My angel is here. My angel is here. And all things are possible. Mighty angel is here. కేవలము నమ్ముము, కేవలము నమ్ముము, నమ్మువారికి సమస్తము సాధ్యమే. యేసయ్యకు వందనాలు ప్రభా. ఈ సమయంలో అతి ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చాం ప్రభా. అయ్యా, వాతావరణం కారణంగా ప్రభా ఆయన కరెంట్ అంతా డిస్టర్బ్ అయింది ప్రభా. అయినప్పుడు కూడా నువ్వు గొప్ప దేవుడు నాయన. నాయనా, నువ్వే మాకు కావాల్సింది ఈ స్వరం మాకు అందరికి అర్థమైతే చాలు ప్రభా. మీరే ఈ యొక్క సాయంకాల సమయంలో రంగం మీద దిగి వచ్చి కొద్ది నిమిషాలు నీ వాక్యాన్ని మేము ధ్యానించబోతుండగా మీ యొక్క అభిషేకాన్ని మా మీద ఉంచు ప్రభా. నీ వాక్యంలో లోతైన కార్యాన్ని చూడగల కృప మాకు కలుగును గాక. దర్శించండి అయ్యా. ఈ చివరి దినాల్లో మా కోసం నానే మీరే ఒక రొట్టెగా మార్చబడి 7 ముద్రలు 7 గాయాలు పొందిన ఆ యొక్క 7 ముద్రలో నుంచి 7 ఉరుములు పలికించి ప్రభువా, ఆ వర్తమానంతో మమ్మల్ని పరిశుద్ధాత్మకు నింపుతున్న మా గొప్ప దేవునికి స్తోత్రం. ఇప్పుడు మేము నేను ఆల్రెడీ 2000 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మనం కొన్ని వచనాలు చదువుకుందాం.
కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం నుంచి, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అని యేసు తాను అప్పగింపని రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను చేత పట్టుకుని, నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్లు దీన్ని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెని తినునో లేక ఆయన పాత్రలను త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరము గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవలెను. ఇలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిండి త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీన రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందక పోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగుతం లేకుండా ఇది జరగదులే. మనం వాటి అన్ని కూడా మంచిది. నేను కొద్ది నిమిషాలు లేక ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు. అందరు చెప్పండి. ఎందుకంటే ప్రభువు ఈరోజు అనేక ఇందువలనే మీలో అనేకులు బలహీనులు, రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించున్నారు. బలహీనతలకు కారణం అసలు నెలకోసారి కాదు ఇది. దేవుడు నాకు కృపనిచ్చును గాక. అసలు ఏం వివేచించాలి? ఒక విశ్వాసి వివేచించాల్సింది ఏంటి? మూడు విషయాలు చెప్తాను ఈరోజు. మొట్టమొదటిది, శరీరమును వివేచించుట. మొట్టమొదటిది, ప్రభువు వాక్యమును వివేచించాలి. చెప్పండి ఏంటి? రెండోది, ప్రభువు శరీరంలో అంటే సంఘములో నీ భాగం. ప్రభు శరీరమే సంఘం కదా, ప్రభు శరీరమే ఆయన సంఘం. ఎందుకంటే కేవలం సంఘములో నీ యొక్క స్థానం ఏంటో అన్నది నువ్వు వివేచించాలి. ప్రభు శరీరంలో నీ స్థానమును వివేచించుట. మూడు, ప్రభువు శరీరంలో మన పాపమును వివేచించుట. జస్ట్ ఈ మూటిని నేను క్లుప్తంగా చెప్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వచనం నుంచి మూడో వచనం కూడా చదువుదాం. మీలో ఎందుకు బలహీనులు అయి ఉన్నారో చూద్దాం. ఇక్కడ మనుషులతో మాట్లాడినట్లు నేను క్రీస్తునందు పసిబిడ్డలే అని మీతో మాట్లాడవలసి. క్రీస్తులో ఎలా ఉన్నారు తెలుసా? ఆత్మ సంబంధమైన వాళ్ళు. అప్పట్లో మీకు బలం చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచితిని కానీ అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండినట్లు ఉండటం వలన ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు. చాలా మంది శరీర సంబంధాలు ఉండటం వల్ల వారు బలహీనులుగా ఉన్నారట. తర్వాత కారా, మీలో అసూయయు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకున్న వారు కారా? మళ్ళీ ఏముండకూడదట? అసూయ ఉండకూడదు, కలహాలు ఉండకూడదు. జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ పాయింట్. ఒక గృహం అండి, ఒక గృహం అండి. ఆయన గొప్పోడు, నేను ఆయన పక్షాన ఉంటా. ఈయన గొప్పోడు, నేను ఈయన పక్షాన ఉంటా. విభాగిస్తున్నావు నువ్వు. చాలు. బైబిల్ చెప్తుంది, నువ్వు సంఘములో ఉన్న ప్రతి విశ్వాసం. ఇప్పుడు సంఘం ఒకటే, శరీరం ఒకటే, క్రీస్తు అయినప్పుడు నువ్వు ఆ భాగమని వివేచించకుండా నువ్వు అసూయతో.
నువ్వింకా ప్రకృతి సంబంధమైన విశ్వాసిగా ఉన్నావు తప్ప, శరీర సంబంధిగా ఉన్నావు తప్ప, నువ్వు ఆత్మ సంబంధిగా ఇంకా మారలా. ఒకవేళ నువ్వు ఆ శరీరమని గుర్తించకుండా నువ్వు కలహాలు కలిగి ఉండే, అసూయలు కలిగి ఉండే, ద్వేషాలు కలిగి ఉండే, నువ్వు వచ్చి కనుక ఆయన శరీరంలో చేవేసావు అనుకో, నష్టం వాళ్ళకి కాదు, ఎవరికి నష్టం? నీకే నష్టం. అందుకే నువ్వు బలహీనంగా ఉంటున్నావు, అందుకే నువ్వు రోజుగా ఉంటున్నావు, ఇంకా చచ్చిపోయినావు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, రావడం లేదు, సువార్త గుడికి రావడం లేదు. కారణం అంటే చచ్చిపోయావు. నీ శరీరంలో, అంటే నువ్వు క్రీస్తు యొక్క శరీరంలో ఒక అవయవం అన్న సంగతిని నువ్వు ఉన్నదే కొద్ది మంది, చిన్న సంఘం. నువ్వు చర్చికి మారుతున్నావు అంటే అర్థమైతే తెలుసా? నీకు తెలియకుండా నువ్వే చెప్తున్నావు, నేను ఆ చర్చి, నేను ఆయన శరీరం, నేను కాదని చెప్తున్నావు నువ్వు. అంటే నీకేం లేదు. చెప్పండి అందరి మాట. ఒక శరీరంలో అవయవాన్ని వివేచన లేదు నీకు. బైబిల్లో పాత నిబంధనలో ఇజ్రాయెల్ సంఘం ఐగుప్తు నుంచి కానానికి వచ్చే ముందుగా ఎర్ర సముద్రం దాటారు. యెహోషువ నడిపిస్తా ఉన్నాడు. ఒకానొక రోజు దేవుడు చెప్పాడు, ఇదిగో ఇజ్రాయెల్, ఇదిగో పలానా యెరికో పట్టణానికి వెళ్తున్నారు కదా, అక్కడ ఏం తీసుకోవద్దు మీరు, మొత్తాన్ని కొంత బంగారాన్ని, కొంత వెండిని, మంచి మంచి సేనాల వస్త్రాన్ని దొంగిలించి జాగ్రత్తగా ఏం చేశాడు? గుడారాలు తీసుకుని దాచిపెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు ఇజ్రాయెల్ సంఘంలో ఒక శరీరానికి సాదృశ్యం. ఒక్కరు తప్పు చేయటం వల్ల ఏమైంది? చేసింది ఒక్కడే, శిక్ష అనుభవించింది సంఘం అంతా. మీకు తెలుసా, శరీరంలో ఒక్క అవయవం పనిచేయలేదు అనుకోండి. ఉదాహరణకండి, నాకు ఏలు దెబ్బ తగిలింది, శరీరం అంతా ఆరోగ్యంగా ఉంటుందా? ఏలు దెబ్బ తగిలింది, శరీరం అంతా బలహీనంగా ఉంటుంది. ఒక్క అవయవం దెబ్బ తగిలితే. విశ్వాసులుగా మనము కూడా ఆయన శరీర విశ్వాసులు కూడా చేయరు. దానివల్ల దేవుడు ఊరుకున్నాడా? వివేచించలేదు కదా అని చెప్పి ఆయన క్షమించాడా? బా దారుణం. కుటుంబాన్ని కుటుంబాన్ని తీసుకెళ్లి రాళ్లతో కూడా చంపి పడేశారు. పాతాళం వచ్చి నెరవేర్చి మింగి పడేసినారు. ఈరోజు అనేకులకి ప్రభు యొక్క శరీరంలో నీ పాత్ర ఏంటో వివేచన ఉందా? లేదు.
అంటున్నాడు, మీలో ఒక ఇతను కూడా అన్నాడు, నేనా ప్రభు అన్నాడు. నువ్వు ద్రాక్ష రసం ఇచ్చాడో ప్రవక్త అంటాడు, సాతానుడు శరీరం అయిపోయాడు. అంటే ఒక వ్యక్తి వివేచించకుండా పరిశుద్ధాత్మ నీలోకి రావాల్సింది బదులు ఏమైన తర్వాత ఊరేసుకుని చచ్చిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈరోజు కూడా ఏంటి ఆత్మహత్య అంటే? స్పిరిచువల్ ఆత్మహత్య అంటే ఏంటి? విన్నారు ఎప్పుడు నీ మాట? ఆత్మ సంబంధమైన అంటే నువ్వు తప్పుకుంటున్నావు, చర్చికి రాకపోతే పాస్టర్కి నష్టం అండి చెప్పండి. ఎందుకు హ్యాపీ తెలుసా? నాకు ఎత్తబడేవాడు ఒక్కడున్నా చాలు ప్రభు, నాకు ఒక్కడున్నా చాలు ప్రభు. నేను ఒక్కడిని వెళ్ళడం కాదు, నాతో కూడా ఒక్కరిని తీసుకెళ్ళానుగా. ఎవరైనా బొట్టుకుని తీసుకెళ్ళగలనా నేను? ఏమన్నా మీ ఇంటికి వచ్చి బతిలాడితే మీరు ఏమైనా వస్తారా? నాకే సంబంధం లేదు. నేను కూడా వారికి అమ్మా రండమ్మా, మీరు చెప్పిందే చేస్తానమ్మా, రండమ్మా. బతిమలాడే సంతలు మా దగ్గర లేవు. ఎందుకు లేవంటే నా రక్షణ నీ రక్షణ, ఇది ఎవరి రక్షణ సంబంధించింది? అది నిన్ను బతిమలాడుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టేదా? రీసెంట్గా చట్టం వచ్చింది, మీకు తెలుసా? చేస్తే 20 లక్షలు అంటే జరిమానా. ఎంత? 20 లక్షలు అంటే జరిమానా. అన్ని అమ్ముకుని వాడి ముందు పెట్టుకు. నీకు ప్రత్యక్షత కావాలి. నేను కూడా క్రీస్తు శరీరంలో అవయవాన్ని అన్న ప్రత్యక్ష ప్రతి దానికి నువ్వు లోబడతావు. ఎందుకంటే నువ్వు వివేచిస్తావు, సొంత నిర్ణయం చేసుకోవడం లేక నాకు ఏం చేసినా వాక్యమే కావాలి. అనేక మంది సంఘములో, ఆ సంఘములో వారి స్థానాన్ని గుర్తెరగపోవటం వల్ల అటు ఆకాను కుటుంబం నశించిపోయిందా, ఇటు ఇస్కరియోతు యూదా నశించిపోయాడా? ఉన్నారా? వాళ్ళకు కూడా అర్థం కాల. వాళ్ళు క్రీస్తు శరీరంలో వాళ్ళు కూడా అవయవాలు ఉండాల్సిన వాళ్ళు. కానీ ఏం చేస్తారు? ఏం తెస్తామనుకున్నారు, పొలం అమ్మారు, ఇవ్వాలనుకున్న దాన్ని ఇవ్వాల. చివరికి ఏమన్నారు తెలుసా? మొట్టమొదటి వాళ్ళ భర్త వచ్చాడు, ఆ పేతురు, ఆయన ఎవరంటే పరిశుద్ధాత్మ నింపబడిన సేవకుడే. విన్నారా? హస్బెండ్ భర్త వచ్చాడు, అననీయ వచ్చాడు. రాగానే అమ్మావా అన్నాడు. అవునయ్యా, ఎందుకే అమ్మానయ్యా? తీసుకెళ్ళి పాతి పెట్టి వచ్చాడు అయ్యగారు. కాసేపటికి భార్య వచ్చింది. భార్య వచ్చి, ఏంటి మా అయ్యగారు రాలేదు, చాలా అయిపోయింది, ఇంకా రాలేదని వచ్చింది. మరలా ఆమెను కూడా అడిగారు, ఏంటమ్మా సత్యరి గారు ఏంటి ఎంతగా అమ్మారా? అవునండి ఎంతగా అమ్మాం. ఇదిగో మీరు మీ హస్బెండ్ ని పాతి పెట్టిన వాళ్ళు ఇప్పుడే వచ్చారు, దారిలో ఇదిగో ఇప్పుడే ద్వారం దగ్గరికి వచ్చారు. వాళ్ళు వాక్యములో వారి స్థానాన్ని చూడలేక, వివేచించలేక చివరికి మనందరికి దృష్టాంతాలుగా మార్చబడ్డారు. వాళ్ళు మనకు మాదిరిగా పెట్టారు వాళ్ళందరినీ దేవుడు. కారణం ఏంటంటే శరీరాన్ని వివేచించకపోవటం. శరీరం అంటే ఏంటి? వాక్యమే. వాక్యం ఎప్పుడైతే నువ్వు కోల్పోతావో నువ్వు ఆత్మ సంబంధంగా you are dead. ఎప్పుడైతే ఆత్మ సంబంధంగా చచ్చిపోతావో నువ్వు సంఘముతో సహవాసం నీకు ఉండదు. అంటే నువ్వేం చేస్తున్నావు? పాస్టర్ గారితో సంబంధాలు ఉండవు, జరిగే ఓ నేను పరిశుద్ధంగా నింపబడ్డా, నేను అది చేస్తా ఇది చేస్తా, నాకు ఎన్ని వారాలు ఉన్నా, అన్ని వారాలు, ఎన్ని వారాలు ఉన్నా you are already died. పాపాన్ని కూడా విమోచించాలి, వివేచించాలి, మనం వివేచించాలి. చాలాసార్లు ఒకప్పుడండి ఉపవాసాలుండి కన్నీటితో ప్రార్థన చేసేవాళ్ళు. ప్రభురాత్రి భోజనం దగ్గరికి వస్తే ఏడ్చేవాళ్ళు. ఈరోజు ఏడ్పులు లేవు, పశ్చాత్తాపం లేదు, పాపాన్ని ఒప్పుకోవడం లేదు. ఏ పాపం చేస్తున్నానో, అసలు నేను ఏం పాపం చేస్తున్నాను అన్న సంగతి కూడా కనీసం విశ్వాసి వివేచించే స్థితిలో కూడా లేదు. వర్తమానం ఎన్నో క్రమాలు చెప్పిన వర్తమానం ఇది. అసలు పాపం అంటే ఏంటి? ఆజ్ఞను అతిక్రమించితే పాపం. ముగ్గురు తండ్రి యేసుక్రీస్తు నామములో బాప్తిసం వింటున్నారా? కానీ అది పాపం అన్న సంగతి మనకేమి వివేచన లేదు. నేను చేస్తున్న తప్పు, నేను పొందిన బాప్తిసం తప్పు, నాకున్న ప్రత్యక్ష తప్పు, నేను చేసే క్రమాలు తప్పు, ఎవ్వరికి అది వివేచన లేదు. ఒక సమస్యలో ఓన్లీ పోట్లేదంటే కారణం నీ పాపమే కావాలి. ఏం పర్లేదు, ఇది నీ భర్త కూడా తప్పు చేసి కూడా ఆయన చేసిన ఆ క్షణంలోనే ఆ పాపం తీసివేయబడినప్పుడు, ఒప్పుకున్నప్పుడు ఆమెకున్న రోగం పోయింది. అందుకే నీకింకా ఆ రోగం ఉంది. ఈ బ్రదర్కి చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాను, అతనిలో ఏదో పాపం ఉంది, విడిచిపెట్టమను, అప్పుడు పోయిందండి. నీ శరీరంలో ఏ పాపం ఉందో విడిచిపెట్టువారు కనికరం పొందుతారు. విడిచిపెట్టాలి ఆ పాపం నీ దగ్గర ఉన్నంతసేపు.
నీకు తగ్గదని చెప్పొచ్చు. నువ్వు గనక వాక్యానికి లోబడుతూ ప్రతి నాకు ఈ రోగం నుంచి విడుదల కావాలి ప్రార్థన చేయి. ఎలాంటి రోగం చెప్తున్నా టూకీగా. మొట్టమొదటిగా సంఘంలో నీ స్థానాన్ని వివేచించాలి మొట్టమొదట. ఎందుకంటే నువ్వు కూడా సంఘంలో శరీరంలో ఒక అవయవం కాబట్టి ఎలా పడితే అలా ప్రవర్తించడానికి లేదు. దానివల్ల నువ్వు నష్టపోవడమే కాదు, నీ ద్వారా అనేకులు నష్టపోతారేమో. ఒకవేళ నష్టపోతే దానికి కూడా ప్రతిఫలం నువ్వే అనుభవించాలి. రెండోది, ప్రభు యొక్క శరీరంలో మన పాపాన్ని కూడా వివేచించాలి. మనం ఏ పాపం ఇప్పుడు ఆ తల్లి పక్షి రాజుని, ఎందుకంటే ఇక్కడ చెప్పే ప్రతి వర్తమానం నవ్వింపులు కవ్వింపులు ఉండవు. ఇక్కడ వాక్యం నుంచి వాక్యం లోపలికి వెళ్తూ ఉంటాం. ప్రతిదీ లోతైన పునాది వేయబడకుందే. ఎందుకని ఆమె వివేచిస్తుంది. ఎస్, ఇది కరెక్ట్. కాకపోతే చాలా మంది వివేచిస్తారు కానీ అమ్మో ఈ వర్తమానం నమ్మితే నగలన్నీ తీసేయాలంట, ఫుల్ జాకెట్లు వేసుకోవాలంట, ఇంకా ఏమన్నా ఏమన్నా చెప్పండి, భయపడి ఏమన్నా నమ్మితే అన్ని కట్టే. ఈ కట్టలన్నీ ఎందుకు? తలకనెత్తి నాకు అర్థం కావట్లేదని చిన్న అబద్ధం ఆడి తప్పించుకుంటే చాలుతా. కానీ నువ్వు పక్షిరాజు పిల్లవైతే సర్దుకోలేవు. నువ్వు పక్షిరాజు పిల్లవైతే కోడి పిల్లల ఆహారాన్ని తిని అబ్బా బాగుంది అనలేవు. ఎందుకంటే పక్షిరాజు పిల్ల పక్షిరాజు పిల్లే. దానికి కావాల్సిన ఆహారం రక్తం కావాలి, దానికి మాంసం కావాలి. అది పిచ్చి పిచ్చి చచ్చిపోయిన కుళ్ళిపోయిన ఆహార పదార్థం తినేది పక్షిరాజు పిల్ల కాదు. నువ్వు పక్షిరాజు జాతికి చెందుంటే నువ్వు ఎట్టి పరిస్థితులు ఈ వాక్యం విన్న తర్వాత ఈ వాక్యాన్ని వివేచించకుండా ఉండలేవు. నువ్వు వివేచించలేకపోతున్నావు అని అంటేనే వాక్యములో ఉన్న ప్రతి క్రమాన్ని నువ్వు వింటూ కూడా వివేచించలేకపోతున్నావు అంటేనే you are in danger line లో ఉన్నావు. నువ్వు కరెక్ట్ విధానంలో లేవు. అర్థమవుతుందా? ఈ వర్తమానం నిజమైన విశ్వాసికి నిజమైన ప్రత్యక్షతనిస్తూ వాక్యముని వివేచించి వాక్యములో తన స్థానము చూపించే వర్తమానం ఇది. అందుకని నువ్వేం చేయాలి? ఇప్పుడు మూడింటిని వివేచించాలి. ప్రభు యొక్క వాక్యాన్ని వివేచించాలి. నువ్వు నిజంగా పక్షిరాజు పిల్లవైతే వివేచిస్తావు. రెండు, ప్రభు సంఘంలో నీ స్థానాన్ని వివేచించాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడోది, ప్రభు శరీరంలో నీ పాపాన్ని కూడా, అంటే ప్రభు యొక్క వాక్యంలో నీ పాపాన్ని కూడా వివేచించాలి. సమయం టైం అయిపోయింది మనకి. కాబట్టి జాగ్రత్తగా మన యొక్క తనకు శిక్షావిధి కోసమే తిని త్రాగుచున్నాడు గనక అనేకులు బలహీనులు రోగులై అనేకులు నిద్రిస్తూ ఉన్నారు. ఆ గుంపులో మనం ఉండకుండా ఉందుము గాక. అలాంటి కృప దేవుడు మనకి ఇచ్చును గాక. స్తోత్రం, స్తోత్రం. చిన్న ప్రార్థన. మన సంఘంలో మనం ఆలోచించు.
ధన్యుడు. ఈరోజు మనం పాపం చేస్తున్నామన్న పశ్చాత్తాపం కూడా మనకు ఉన్నట్ల. కన్నీటి ప్రార్థన ఎప్పుడో పోయింది, ఉపవాస ప్రార్థనలు ఎప్పుడో పోయినాయి, పశ్చాత్తాపాలు ఎప్పుడో పోయినాయి. ఎప్పటికైనా మార్పు చెందండి, వివేచించండి. దేవా, ఇప్పటి వరకు ఏదో ఆచారాల్లాగా సాంప్రదాయాల్లాగా ఏదో చేసుకుంటూ పోతానయ్యా, నన్ను క్షమించమని దేవుణ్ణి అడుగు. దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణ పరిశుద్ధ యేసయ్యా కొందరు ప్రభు, ఈ సాయంకాల సమయంలో వివేచన అంటే ఏంటో అయ్యా, మేము ఏ విధంగా వివేచించాలో, ఏమేమి వివేచించాలో మాకు కొన్ని విషయాలు మాకు నేర్పావు ప్రభు. అయ్యా, నీ వాక్యాన్ని మేము వివేచించాలి, సంఘములో మా స్థానాన్ని వివేచించాలి, వాక్యంలో మా పాపమును మేము ఆ శరీరాన్ని తిని త్రాగడం వల్ల శిక్షావిధి పొందడానికి మేము తిని త్రాగుతున్నాం తప్ప అయ్యా అది మాకెన్నడూ కూడా మేలు కాదు ప్రభువా. మమ్మల్ని క్షమించి మా పాపములన్నీ ఒప్పుకుని ప్రభువా, వాక్యములో మా స్థానాన్ని చూస్తూ, సంఘములో మా పాత్ర ఏంటో మా స్థానాన్ని మేము చూస్తూ ప్రభువా, మేము ఎవరిని అసూయగా ద్వేషిస్తూ కలహాలు పెట్టుకుంటూ ఉండేవారంగా ఉండకుండా ప్రభువా, అయ్యా నీ శరీరంలో అవయవాలంగా, ఒకే శరీరంలో ఉన్న అవయవాలుగా ప్రభువా, మేమందరం కూడా ఒక్క శరీరంలో భాగంగా మేము ఉంటూ నీకోసం జీవించే భాగ్యం దయచేయండి. మా పాపాలను ఒప్పింపజేయ ప్రభువా. మాలో ఏ లోపాలు ఉన్నాయో మా చూపుల ద్వారా, మా నడక ద్వారా, మా పడక ద్వారా, మా క్రియల ద్వారా, మా ఆలోచనల ద్వారా ఏ పాపములైతే మాలో ఉన్నాయో వాటిని కడగండి ప్రభువా. మమ్మల్ని శుద్ధీకరించండి ఆయన. వివేచన లేకుండా అనేకసార్లు తీసుకుంటున్నాం ప్రభువా, మమ్మల్ని క్షమించండి. ఇది మీ శరీరం నాయన, అది వాక్యం ప్రభువా. ఇది మీ రక్తం ప్రభు, అది కూడా వాక్యం ప్రభు. అది ఈ కాలం యొక్క వాక్యం నాయన. అనేక సార్లు ఈ వాక్యం, ఈ కాలం యొక్క వాక్యాన్ని వింటూ కూడా వివేచన లేకుండా ఇష్టానుసారంగా మేము ప్రవర్తిస్తూ ఉన్నాం. కృప దయచేసి మాకు ఇంకను ప్రత్యక్షమండి. మమ్మల్ని మేము సరి చేసుకుని యోగ్యంగా నీ పాత్రలు చేయవేసే భాగ్యం దయచేసి మేము తినేపమని నాయన. మా పాపం నిమిత్తం కలువరిలో చనిపోయావు ప్రభా. మా తలలో మేము చేసిన పాపాల నిమిత్తమే ఆ కలువరి సిలువలో ప్రభా మీ తలకు ముళ్ళకిరీటం పెట్టబడింది. మా చేతులతో చేసిన క్రియలను బట్టి మీ చేతుల్లో గాయాలు కొట్టబడ్డాయి ప్రభా, మేకులు కొట్టబడ్డాయి. మా కాళ్ళతో నడిచిన చెడు నడకలను బట్టి మీ కాళ్ళలో మేకులు కొట్టబడ్డాయి ప్రభా. మా హృదయం అతి ఘోరమైన వ్యాధి కలిగింది ప్రభా. దానిని బట్టి మీ ప్రక్కలో బల్లి పోటు పొడవబడింది ప్రభా. మాలో ఎన్నో శరీర ఆశలు ఉన్నాయి ప్రభా. పాపాలను బట్టి, మా పాపాలను బట్టి మేము అలా చనిపోవాలి ప్రభా. మా పాపాలను మీ మీద వేసుకుని మీరు చనిపోయి మాకు జీవాన్ని ఇచ్చింది మనకి స్తోత్రం. అదే జీవాన్ని మేము కొలిగి ప్రభా, నిత్య జీవాన్ని కలిగి ఉండి ఎన్నడూ మీ వాక్యానికి వ్యతిరేకంగా మేము జీవించకుండా ప్రభా, మీ సంఘములో మా నాన్న మీ శరీరంలో మేము అవయవాలు మనం గుర్తించి ప్రభా, పాపమునకు తావుకుండా వాక్యమునకు ప్రథమ స్థానం ఇచ్చి ప్రభా, వాక్యమును వివేచిస్తూ నీ కోసం జీవించే భాగ్యం మాకు అందరూ దయచేసి ఆ ఎటువంటి విశ్వాసము దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము. ఆమేన్, ఆమేన్. అందరం లేచి నిలబడదాం.